శరణమయ్యప్ప. మేము శబరిమలై బొల్లారం అయ్యప్ప టెంపుల్, హైదరాబాదు బొల్లారం అయ్యప్ప టెంపుల్ నుండి శబరిమలై వరకు నలుగురు స్వాములం సైకిల్ యాత్రగా బయలుదేరడం జరిగింది. ఈరోజు 8వ రోజు భిక్షా సమయానికి లక్కొండపల్లి, హొస్కోట్, కర్ణాటక రాష్ట్ర పరిధిలోని లక్కొండపల్లి హొస్కోట్ దగ్గర, బెంగళూరు పక్కన స్వామి గురుస్వామి
లక్కొండపల్లి, మంజునాథ్,
మంజునాథ గురుస్వామి, రమేష్ గురుస్వామి, నాగరాజ్ గురుస్వామి, సోము గురుస్వామి, గగన్ స్వామి, వీళ్ళతో వీళ్ళు ఏర్పాటు చేసుకున్న సన్నిధానంలో ఈరోజు మేము మధ్యాహ్నం తృప్తిగా భోంచేయడం జరిగింది.
నాగరాజ్, సోము,
ఈరోజు వీళ్ళు అన్నదానం మాకు చేసి మా ఆకలిని తీర్చినందుకు మీ గురుస్వాములందరి, స్వాములందరి కుటుంబ సభ్యులందరికీ అయ్యప్ప స్వామి తోడు నీడగా ఉండాలని, వారి కుటుంబాలను చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి పాదవందనాలు తెలియజేస్తున్నాను స్వామి. ఈరోజు మేము బొల్లారం అయ్యప్ప టెంపుల్ నుంచి బయలుదేరిన స్వాములము. నా పేరు సదాచారి గురుస్వామి. నేను 11వ సంవత్సరం సైకిల్ యాత్ర చేయడం జరుగుతుంది. నాతో పాటు అడ్డాకల్, మహబూబ్నగర్ జిల్లా అడ్డాకల్ గ్రామం నుండి పవన్ గురుస్వామి 10వ పడి ఈరోజు ఈ సంవత్సరం మొదటిసారిగా సైకిల్ యాత్ర చేయడం జరుగుతుంది. అలాగే బాలాజీ నగర్ వాస్తవ్యులు సీను గురుస్వామి, సీను గదాస్వామి, ఈ స్వామి రెండోసారి సైకిల్ యాత్ర చేయడం జరుగుతుంది. అలాగే చిల్కా నగర్ భీష్మాచారి సివిల్గా పట్టుదలతోని 41 రోజు దీక్ష చేసి సైకిల్ యాత్ర చేయడం జరుగుతుంది స్వామి. మేమందరం ఈ రకంగా స్వాముల సన్నిధానాల్లో, అయ్యప్ప దేవస్థానాల్లో భిక్ష చేసుకుంటూ శబరిమల సైకిల్ యాత్రగా వెళ్తున్న మాకు అడుగడుగున ఆదరించి మా ఆకలిని తీరుస్తూ, మమ్మల్ని ప్రోత్సహిస్తూ, మాకు ఆశీర్వాదాలు ఇస్తూ మమ్మల్ని శబరిమలకు తరలిస్తున్న స్వాములందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం స్వామి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామియే ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే స్వామి శరణం.